Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై. కాకరకాయ అంటే మాకు అస్సలు ఇష్టం లేదు అనేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే కాకరకాయ ఫ్రై అండి. అస్సలు చేదుండదు. మీరు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనము ఇలా కాకరకాయల్ని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని, నెక్స్ట్ చూస్తున్నా కదా, ఇలాగ వాటర్లోకి సాల్ట్ యాడ్ చేసుకొని ఇందులోకి కాకరకాయలు వేసుకోవడం వల్ల అందులోని చేదంతా వెళ్ళిపోతుంది. ఇలాగ వాటర్లోకి వేసుకున్న తర్వాత నేను సైడ్కి అయితే తీసేసుకుంటున్నాను అండి ఇలా కాకరకాయల్ని. నెక్స్ట్ అయితే ఇందులోకి మెయిన్ ఒక మసాలా అంటారు కదా, ఆ మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాగ మనం నెక్స్ట్ ప్యాన్ మీద ఇలాగ పల్లీని అయితే వేయించుకోవాలి. ఇలాగ పల్లీని వేయించుకున్న తర్వాత దానిపై పొట్టు అంతా తీసేసుకొని నెక్స్ట్ మిక్సీ జార్లో కొన్ని పల్లీల్ని రుచికి తగినంత సాల్ట్, చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని ఇలాగ స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నా కదా, ఇదే మనకి కాకరకాయ ఫ్రైకి మెయిన్ ఇంగ్రీడియంట్ అని కూడా చెప్పచ్చు. నెక్స్ట్ మనము ఇంకొక ప్యాన్లో four tablespoon oil add చేసుకొని ఇలాగ కాకరకాయల్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎలాగంటే చాలా డీ రోస్ట్గా చేసుకోవాలి. అప్పుడే మనకి కొంచెం క్రిస్పీనెస్గా ఉండేలాగా కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మనము కాకరకాయలు ఫ్రై అయినాయి అనేటప్పుడు లాస్ట్లో మనం ముందుగా మసాలాని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పల్లీల పొడిని వేసుకుంటే చాలండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే కాకరకాయ ఫ్రై అయితే చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి.